నమస్తే, welcome to Suman TV. అందమైన చిరునవ్వు కావాలంటే అందమైన పళ్ళ వరుస కూడా ఉండాలి. కానీ ఏ కారణంగానైనా మన శాశ్వత దంతాలు ఒకవేళ పోతే సో ఖచ్చితంగా మనం కృత్రిమ దంతాల దగ్గరికి వెళ్తూ ఉంటాం. ఈ కృత్రిమ దంతాల్లో ఇప్పుడు అందుబాటులోకి వచ్చినటువంటి ఇంప్లాంట్స్ అనేవి చాలా ఉపయుక్తంగా ఉంటున్నాయి. అయితే ఇంప్లాంట్స్ ప్రొసీజర్ అనేది ఏ రకంగా ఉంటుంది, ఎవరు పెట్టించుకోవచ్చు, ఎలా చేస్తారు, ఈ విషయాలన్నీ తెలియజేసేందుకు మనతో పాటు ఉన్నారు maxillo facial surgeon doctor Ramakrishna garu from FMS International Dental Centre నుంచి. Hello sir.
Hello అండి.
సార్, ఇంప్లాంట్స్ వరకు వస్తే ఇంప్లాంట్స్ చాలా మందికి ఈ మధ్యకాలంలో ఒక అవగాహన అయితే వచ్చింది ఇంప్లాంట్స్ మీద. అయితే ఈ ఇంప్లాంట్స్ అనేది ఎముక అనేది చాలా బలంగా ఉంటేనే ఎముక మీద అమరుస్తూ ఉంటారు కదా. ఒకవేళ ఎముక సరిగ్గా లేకపోతే ఎలా మరి ఇంప్లాంట్స్ పెట్టించుకోవడానికి సాధ్యం అవుతుందా?
ఇంప్లాంట్స్ మనం ప్లేస్ చేయడానికి ఫస్ట్ మనం ఆప్ట్ చేసేది స్ట్రైట్గా ప్లేస్ చేయగలిగేంత ఎముక ఉందా లేదా చూసుకుంటాము. ఒకవేళ ఎముక లేని పక్షాన నెక్స్ట్ ఆల్టర్నేటివ్ ఆప్షన్ మనకి All-on-4 అనే పద్ధతిలో ఇంప్లాంట్స్ ప్లేస్ చేసి పైన కింద, పైన అయితే పైన, కింద అయితే కింద, రెండు కలిపి కొన్నిసార్లు ఒక 4 ఇంప్లాంట్స్ లేదా అదే మాడిఫై చేసి మనం ఇప్పుడు చేస్తున్న పద్ధతి All-on-4 plus or All-on-4 X అని అంటారు. All-on-4 అంటే 4 ఇంప్లాంట్స్ కాకుండా 5 or 6 implants place చేసి అప్పర్ అండ్ లోవర్ 24 టీత్ ఇవ్వడం జరుగుతుంది. All-on-4 పద్ధతి కూడా మనకు కష్టమైతే, అంటే ఫర్ ఎగ్జాంపుల్ సైడ్స్లో ఏవైతే మనం ఇంప్లాంట్స్ ప్లేస్ చేస్తామో అక్కడ కూడా మనకి ఎముక తక్కువ అయినప్పుడు then next alternative ఏది అనేది మనం ఆలోచిస్తాం, బోన్ పూర్తిగా తగ్గినప్పుడు. సో అప్పుడు మనకు అందుబాటులో ఉండే ఆప్షన్ వచ్చేసి ఇక్కడ మనకు పళ్ళ దగ్గర ఎముక లేనప్పుడు నియర్ బై బోన్ వచ్చేసి జైగోమాటిక్ బోన్ అని అంటారు, అంటే చీక్ బోన్ అది.
ఓకే.
So zygomatic bone is strong. So అది ఫస్ట్ మనం చెక్ చేసుకొని జైగోమాటిక్ బోన్ క్వాలిటీ ఎట్లా ఉందో చూసుకొని జైగోమాటిక్ ఇంప్లాంట్స్ అని ఉంటాయి అన్నమాట. సో జైగోమాటిక్ ఇంప్లాంట్స్ మనం ఆ పర్టికులర్ పేషెంట్లో సూటబుల్ ఉందా లేదా చెక్ చేసుకొని ఆ ఆప్షన్ అనేది మనకు అవైలబుల్ ఉంటుందండి.
ఓకే. సో ఇప్పుడు మీరు చెప్పినట్టుగా All-on-4 పద్ధతిలో 24 ఈ టీత్ని ఎలా అమర్చగలుగుతారు, అది ఎలా సాధ్యం అవుతుంది?
All-on-4 పద్ధతి వచ్చేసరికి ఫస్ట్ మనకు 2 స్ట్రైట్ ఇంప్లాంట్స్ ఉంటాయి, 2 యాంగులేటెడ్ ఇంప్లాంట్స్ ఉంటాయి.
ఓకే.
సో యాంగులేటెడ్ ఇంప్లాంట్స్ అనేవి సైడ్కు ఉంటాయి, ఫ్రంట్ వచ్చేసి స్ట్రైట్ ఇంప్లాంట్స్ ఉంటాయి. అండ్ సైడ్లో యాంగులేటెడ్ అని ఎందుకు అంటున్నానంటే అందరికీ పైన దవడైతే సైనస్ అనేది ఉంటుంది రెండు వైపులా. సైనస్ అనేది ఎంటీ స్పేస్ అండి. సో ఎంటీ స్పేస్ ఉంటుంది కాబట్టి వెనకాల మనకు స్ట్రైట్ ఇంప్లాంట్ ప్లేస్ చేయలేనప్పుడు ఇంప్లాంట్స్ సైనస్ ముందర పెడతాం. అంటే మన ముక్కు కింద భాగం సైనస్ రెండు వైపులా మధ్యలో ఏదైతే ఎముక ఉంటుందో ఆ ఎముకని ఉపయోగించుకొని ఇంప్లాంట్స్ ప్లేస్ చేసే పద్ధతి. సో రెండు స్ట్రైట్ ప్లేస్ చేసినప్పుడు సైడ్కి వచ్చే ఇంప్లాంట్స్ మనం స్ట్రైట్ ప్లేస్ చేస్తే కనుక వెనకాల అంటే మన నమిలే దంతాలు ఇవ్వడం కష్టమవుతుంది. అందువల్ల మనం సైడ్న ప్లేస్ చేసే ఇంప్లాంట్స్ కొంచెం యాంగులేట్ చేసి ఒక 45 డిగ్రీలో వెనక వరకు దంతాలు ఇచ్చేటట్టుగా మనము అమర్చుకుంటాం ఇంప్లాంట్స్ని.
మనం All-on-4 పద్ధతి యూజ్ చేసి వెనకాల వరకు దంతాలు ఇవ్వచ్చు అనమాట. ఇది పైన. కింద దవడ వచ్చేసరికి మనకు నరం అనేది వెనకాల నుంచి ముందర వరకు ఇట్లా వస్తుంది. తెలియాలంటే ప్రీమోలార్ టీత్ దగ్గర అది మళ్ళీ బయటకు వస్తుంది. సో ఇది ఆ నరం రెండు వైపులా ఉంటుంది. సో ఎక్కడైతే నరం బయటకు వస్తుందో రెండు వైపులా, వాటి రెండు మధ్యలో మనకు సేఫ్ బోన్ అనేది ఉంటుంది. సో ఆ సేఫ్ బోన్ మనం ఉపయోగించుకొని కింద కూడా All-on-4 లేదా All-on-4+ అనే ప్రక్రియలో ఇంప్లాంట్స్ అమర్చుకోవచ్చు. పైన ఎలా అయితే అనుకున్నామో కింద కూడా 2 స్ట్రైట్ ఇంప్లాంట్స్, లేదా ఒకవేళ 5 ఇంప్లాంట్స్ అకామిడేట్ చేస్తే 3 స్ట్రైట్ ఇంప్లాంట్స్ ప్లేస్ చేసి సైడ్న వచ్చే ఇంప్లాంట్ నరానికి తగలకుండా నరం మధ్యలో, అంటే రెండు వైపుల మధ్యలో కార్నర్స్కి టిల్ట్ చేస్తాం అనమాట 45 డిగ్రీస్లో. సో టిల్ట్ చేసినప్పుడు ఏమవుతుందంటే మనకు వెనకాల మోలార్ టీత్ కూడా ఇవ్వడానికి అవకాశం ఉంటుంది. సో ఈ పద్ధతి యూజ్ చేసి మనము పైన 12 కింద 12 అనేది కంపల్సరీ ఇవ్వచ్చు. వెరీ రేర్లీ ఒక 10 to 15% of the people ఏంటంటే 24 టీత్ కూడా ఇచ్చే అవకాశం ఉంటుంది, డిపెండింగ్ ఆన్ వాళ్ళ ఆర్చ్ సైజ్.
ఒకేసారి పెట్టడానికి అవకాశం ఉంటుంది.
అంటే ఫస్ట్ మనం ఇంప్లాంట్స్ పెట్టిన తర్వాత ఒక 4-5 డేస్లో టెంపరీ టీత్ ఇస్తాం, లైట్ వెయిట్వి. ఇంప్లాంట్స్ అనేవి ఇనిషియల్గా ఫిజికల్ కాంటాక్ట్ మాత్రమే ఉంటుంది బోన్ తోటి. సో అది న్యాచురల్గా బోన్తో ఫ్యూజ్ అవ్వడానికి, హీల్ అవ్వడానికి ఒక 6 months time పడుతుంది. సో ఆ 6 months time period తర్వాత మనము పర్మనెంట్ టీత్ అనేది తయారు చేస్తాం అన్నమాట.
సో అప్పటి వరకు టెంపరీ ఉంటాయి, అలా.
టెంపరీ టీత్ ఉంటాయి. టెంపరీ టీత్ లైట్ వెయిట్ ఉంటాయి, సో that మనకి ఇంప్లాంట్స్ మీద ఎక్కువ బరువు లేకుండా ఆ హీలింగ్ ఫేజ్ అనేది డిస్టర్బ్ చేయకుండా ఉంటుంది. అంటే చూడ్డానికి బాగుంటుంది, కాకపోతే తినడానికి మాత్రం రెస్ట్రిక్షన్స్ ఉంటాయి. సాఫ్ట్ ఫుడ్ మీదనే ఉండాలి ఒక 6 months వరకు.
సో ఒకవేళ ఈ All-on-4 method కూడా చేయలేని సిచ్యువేషన్ ఆ పేషెంట్కి ఉంటే what next option?
సాధారణంగా మనకు ఈ యాంగులేటెడ్ పెట్టే ఇంప్లాంట్ ఏరియాలో బోన్ లేనప్పుడు ఓన్లీ ఫ్రంట్ ఇంప్లాంట్స్ పెట్టి టీత్ ఇవ్వలేము. 12 or 14 teeth whatever we are అంటే మనం మాట్లాడుతున్నది. సో మనకు మరి వెనక పళ్ళు ఇవ్వాలంటే ఇంప్లాంట్ ఇంకోటి వెనకాల పెట్టాల్సిందే. సో ఆ వెనకాల పెట్టడానికి మనకు strong and near by bone ఉండేది చీక్ బోన్ అనమాట. సో చీక్ బోన్ అనేది జైగోమాటిక్ బోన్ అని అంటారు. సో మనం ఎంటర్ అయ్యేది ఎక్కడైతే మనకు వెనకాల పన్ను కావాలో అక్కడ నుంచి ఎంటర్ అవుతుంది. దాని మీద సైనస్ ఉంటుంది. సైనస్కి ఒక సైడ్లో జైగోమాటిక్ బోన్ అనేది ఉంటుంది. సో మనం ఇంప్లాంట్ అనేది కూడా రెగ్యులర్గా మనం యూస్ చేసే ఇంప్లాంట్స్ మీ 8 millimeters నుంచి అప్ టు 16 millimeters వరకు యూస్ చేస్తాం నార్మల్గా All-on-4లో కానీ స్ట్రైట్ ఇంప్లాంట్స్ చేసే పద్ధతిలో.
Okay.
బట్ జైగోమాటిక్ ఇంప్లాంట్స్ వచ్చేసి చాలా పొడవుగా ఉంటాయి, because మనకు యాంకరింగ్ అనేది వచ్చేది చీక్ బోన్ నుంచి కాబట్టి అది కొంచెం దూరం ఉంటుంది కాబట్టి ఆ లెంత్ అనేది కూడా ఎక్స్ట్రా లెంత్ ఉంటుంది implants. Like for example 30 millimeters నుంచి అప్ టు 50-55 millimeters వరకు కూడా, అంటే మనిషికి మనిషికి తేడా ఉంటుంది ఆ బోన్ సైజ్ కానీ. తర్వాత సైనస్ కూడా మనకు మధ్యలో ఉంటుంది కాబట్టి సో సైనస్ కూడా ఇంపార్టెంట్ ఫ్యాక్టర్. సో కొన్ని సైనస్ లోపల భాగం నుంచి ప్లేస్ చేయాల్సి వస్తుంది, కొన్ని సైనస్ వెలుపల భాగం నుంచి ప్లేస్ చేయాల్సి వస్తుంది. అది పర్సన్ టు పర్సన్ ప్లానింగ్ చేసుకొని ఆ పద్ధతిలో చేయడం జరుగుతుంది జైగోమాటిక్ ఇంప్లాంట్స్ అనేది.
సో ఈ జైగోన్ పద్ధతుల్లో ఇంప్లాంట్స్ అమర్చడానికి ఎవరైనా చేయొచ్చా అంటారా, లేకపోతే స్పెషలిస్ట్లు ఎవరైనా ఉంటారా దీనికి?
బేసికలీ జైగోమాటిక్ ఇంప్లాంట్స్ అనేసరికి అది రెగ్యులర్ డెంటల్ జోన్లో రాదనమాట. సో అది మనకు ఫేషియల్ బోన్స్ జోన్లో వస్తుంది. సో ఫేషియల్ బోన్స్తో ఎవరైతే రెగ్యులర్గా డీల్ చేస్తారో వాళ్ళైతే కంఫర్టబుల్గా జైగోమా ఇంప్లాంట్స్ అంటే రెగ్యులర్గా ఇప్పుడు యాక్సిడెంట్స్ని ట్రీట్ చేసే ఎక్స్పీరియన్స్ ఉంటుంది సర్జన్స్కి, మ్యాక్సిలో ఫేషియల్ సర్జన్స్ ఆ particular specialist they will be trained అనమాట ఈ పర్టికులర్ జైగోమా బోన్ని కేర్ఫుల్గా హ్యాండిల్ చేయడానికి. అంటే డే టు డే వర్క్లో that's a routine for a maxillofacial surgeon. Maxillofacial surgeons అయితే కంఫర్టబుల్గా, ఈజీగా, లెస్ కాంప్లికేటెడ్గా మేనేజ్ చేయడానికి అవకాశం ఉంటుంది.
సో ఇది పెట్టించుకున్న తర్వాత జైగోన్ పద్ధతిలో ఒకవేళ ఇంప్లాంట్స్ పెట్టించుకున్న తర్వాత దీని లైఫ్ స్పాన్ ఎంత ఉంటుంది? ఇంకా అదర్ ప్రికాషన్స్ ఏమైనా తీసుకోవాల్సిన అవసరం ఉంటుందా? సో ఫర్దర్గా ఏమైనా కాంప్లికేషన్స్ ఉంటాయా వాళ్ళకి?
ఫస్ట్ మనం జైగోమాటిక్ ఇంప్లాంట్ ప్లేస్ చేసేటప్పుడే మనము ఆ జైగోమాటిక్ బోన్ అనేది ఎంత వెడల్పు ఉంది అనేది చూసుకుంటాము. సో మనం కరెక్ట్గా ప్లాన్ చేసి ఆ బోన్లో కరెక్ట్గా సెంటర్లో ఉండేటట్టుగా మనం ఇంప్లాంట్ పొజిషన్ చేసుకోగలిగితే మన హెల్త్ బాగున్నంత వరకు అవి బాగుంటాయని చెప్తాము. ఇది కూడా జైగోమాటిక్ ఇంప్లాంట్ చేసిన తర్వాత కూడా మన రెగ్యులర్ మెయింటెనెన్స్, యాన్యువల్ చెకప్ చేసుకుంటూ లైఫ్ లాంగ్ కూడా మంచిగా ఉండడానికి అవకాశం ఉంటుందండి.
దీన్ని ట్రీట్మెంట్ ప్రొసీజర్ అనేది ఏ రకంగా ఉంటుంది? ఈ ట్రీట్మెంట్లో భాగంగా ఒకవేళ అనస్థీషియా ఇచ్చేటప్పుడు కేవలం ఆ దంతాల దగ్గర మాత్రమే ఇస్తారా, లేకపోతే ఫుల్ బాడీ అనస్థీషియా అనేది ఇస్తారా?
స్ట్రైట్ ఇంప్లాంట్స్ ప్లేస్ చేసే ట్రీట్మెంట్లో నార్మల్గా చైర్ సైడ్లో డెంటల్ క్లినిక్లో లోకల్ అనస్థీసియాలోనే చేయబడుతుంది. And next all on 4 treatment కూడా దాదాపుగా ఒక 50 to 60% cases మనము చైర్ సైడే చేయడం జరుగుతుంది. కాకపోతే మనకు ఎక్కువ డ్యూరేషన్ పట్టే ప్రొసీజర్స్ ఏవైతే ఉంటాయి అంటే నార్మల్గా ఒక 3 అవర్స్ కంటే ఎక్కువ ఎవరు నోరు ఓపెన్ చేసి కూర్చోలేరు కాబట్టి అంతకంటే ఎక్కువ డ్యూరేషన్ మనకు ట్రీట్మెంట్ ఉంటుంది అని అనిపిస్తే వాళ్ళకి జనరల్ అనస్థీసియా అడ్వైస్ చేయడం జరుగుతుంది. తర్వాత నెక్స్ట్ మనం జైగోమా గురించి మాట్లాడేటప్పుడు జైగోమా అనేది డీపర్ బోన్ అనమాట. సో ఆ డీపర్ బోన్లో మనము ఇంప్లాంట్ కరెక్ట్ పొజిషన్లో పెట్టాలి అని అంటే పేషెంట్ కూడా కంఫర్టబుల్ ఉండాలి. At the same time surgeon, operate చేసే సర్జన్ కూడా కంఫర్టబుల్గా కరెక్ట్ పొజిషన్లో ఆ ఇంప్లాంట్ని ప్లేస్ చేయాల్సి ఉంటుంది. కాబట్టి సాధారణంగా 90% we advise general anaesthesia, అంటే ఫుల్ బాడీ అనస్థీసియాలో చేసుకుంటే పేషెంట్కి కంఫర్టబుల్, అట్లాగే డాక్టర్ కూడా ప్లేస్ చేసేది ఇంప్లాంట్ కరెక్ట్ పొజిషన్లో ప్లేస్ చేయడం అనేది జరుగుతుంది. అదే మనకు లాంగ్ టర్మ్ రిజల్ట్స్ అనేది ఇస్తుంది అనమాట.
చైర్ సైడ్ చేయరని కాదు, బట్ అగైన్ రేపొద్దున మనకు అది లాంగ్ టర్మ్ సక్సెస్ రావాలంటే పొజిషన్ చాలా ఇంపార్టెంట్. మనం ఒకవేళ పొజిషన్ కరెక్ట్గా ప్లేస్ చేయలేనప్పుడు మనకు లాంగ్ టర్మ్ సక్సెస్ రేట్ అనేది ఎఫెక్ట్ అవుతుంది.
సో ఈ జైగోమాటిక్ ఇంప్లాంట్స్ ఏ మెటీరియల్తో తయారు చేస్తారు, ఎలా తయారు చేస్తారు వీటిని?
జైగోమాటిక్ ఇంప్లాంట్స్ అనేవి నార్మల్గా మనకు రెగ్యులర్ ఇంప్లాంట్ మ్యానుఫ్యాక్చరింగ్ కంపెనీసే జైగోమాటిక్ ఇంప్లాంట్స్ కూడా మ్యానుఫ్యాక్చర్ చేసి సప్లై చేస్తాయండి. లైక్ ఫర్ ఎగ్జాంపుల్ నోబెల్ కానీ, స్ట్రామెన్ కానీ, జిమ్మర్ కానీ, అవన్నీ జైగోమాటిక్ ఇంప్లాంట్స్ ఆ కంపెనీస్ నుంచి మనకు same material like grade 4 titanium మెటీరియలే use చేస్తారు. అండ్ అవి వచ్చేసి డిఫరెంట్ డిఫరెంట్ టైప్స్ ఉంటాయి. అంటే ఒక్కొక్క కంపెనీది ఒక్కొక్క రకంగా ఉంటుంది. But what ever standard lengths అయితే ఒకటే ఉంటాయి. 30 మిల్లీమీటర్స్ నుంచి అప్ టు 50-55 మిల్లీమీటర్స్ వరకు అందుబాటులో ఉంటాయి. సో అది మనం ఇట్లా క్రాస్గా ప్లేస్ చేస్తాం, మన నోట్లో పళ్ళు ఎలా ఇస్తాం అనేది డౌట్ వస్తుంది ఇది మాట్లాడినప్పుడు. అది ఎక్కడో ఇక్కడ ఉంది, ఇక్కడ పన్ను ఎట్లా ఇస్తామని చెప్పేసి.
అవును.
సో మనకు అది వెళ్ళేది ఆ యాంగులేషన్లో వెళ్ళినా కూడా మనకు వచ్చే కనెక్టర్స్ ఏవైతే కంపెనీస్ నుంచి వస్తాయో అది ఆ యాంగులేషన్లో కూర్చొని టూత్కి వచ్చే కనెక్టర్ భాగం నోట్లో స్ట్రైట్గా ఉండేటట్టుగా కనెక్టర్ అనేది ఫిక్స్ చేస్తుంది. సో దాని మల్టీ యూనిట్ అబట్మెంట్స్ అని అంటారు, zygomatic multi unit abutments. So ఆ ప్రక్రియలో మనం ఇంప్లాంట్ అనేది ఆ పొజిషన్లో ప్లేస్ చేసి స్ట్రైట్గా ఇవ్వచ్చు. ఈ ఇంప్లాంట్స్ మనకు ఏంటంటే మనం ఒకటి ప్లేస్ చేయొచ్చు, రెండు ప్లేస్ చేయొచ్చు. బేస్డ్ ఆన్ మనకు బోన్ ఎంత విడ్త్ అవైలబుల్ ఉంది, ఎంత స్ట్రెంగ్త్ ఉంది అనేది చూసుకోవడము. ప్లస్ మనకి కొన్ని సందర్భాల్లో ఫ్రంట్లో కూడా, అంటే ఏవైతే స్ట్రైట్ ఇంప్లాంట్స్ ప్లేస్ చేయాలో ఆ పొజిషన్లో కూడా బోన్ లేనప్పుడు క్వాడ్ జైగోమా అంటారు అనమాట. సో రెండు ఇటువైపు రెండు ఇటువైపు ఇంప్లాంట్స్ ప్లేస్ చేసి కూడా టీత్ ఇవ్వడం అనేది జరుగుతుంది.
ఓకే.
సో మ్యానుఫ్యాక్చర్ అంతా సేమ్ ఉంటుంది. రెగ్యులర్ కన్వెన్షనల్ ఇంప్లాంట్స్ ఏవి ఉంటాయో సేమ్ అదే టైప్లో జైగోమాటిక్ ఇంప్లాంట్స్ కూడా అదే పద్ధతిలో మ్యానుఫ్యాక్చర్ చేయడం జరుగుతుంది. వాటి లెన్స్ డిఫరెంట్ ఉంటాయి అండ్ వాటి కనెక్టర్స్ రెగ్యులర్ దానికంటే డిఫరెంట్ ఉంటాయి.
సో వీటిని పెట్టించుకున్న తర్వాత మళ్ళీ దీనికి మెయింటెనెన్స్ అనేది ఏమైనా ఉంటుందా? అంటే ఇన్ని డేస్ తర్వాత మళ్ళీ రెగ్యులర్ చెకప్ కంటూ రావటం ఇవన్నీ ఏమైనా ఉంటుందా ప్రొసీజర్?
సాధారణంగా ఇంప్లాంట్స్కి బోన్ చాలా ఇంపార్టెంట్. సో ఫస్ట్ మనం చేసేటప్పుడే ఇవన్నీ చూసుకుంటాం. ఏది విటమిన్ డి కానీ, విటమిన్ డి చాలా ఇంపార్టెంట్, కాల్షియం కానీ. సో చేసేటప్పుడు ఏమవుతుందంటే మనం ఇంప్రూవ్ చేసుకొని బోన్ డెన్సిటీని మంచిగా పెంచుకొని ఇంప్లాంట్స్ ప్లేస్ చేస్తాం. సో ఎప్పుడైతే మనం ఇది ఫిక్స్ చేసేస్తామో టీత్, తర్వాత కూడా ఆ బోన్ స్ట్రెంగ్త్ అనేది మనం మెయింటైన్ చేసుకోవాల్సి ఉంటుంది.
Okay.
అంటే vitamin supplements, vitamin D supplements వేసుకుంటూ బోన్ క్వాలిటీని మనము మెయింటైన్ చేసుకోవాల్సి ఉంటుంది. అదేవిధంగా మనం ఏదైతే టీత్ ఇస్తామో సో ఆ టీత్ కూడా ఏంటంటే వేర్ ఆఫ్ అనేది over a period of time, అంటే ఒక 8 ఏళ్ళు ఉండొచ్చు, కొంతమందికి 6 years ఉండొచ్చు. ఆ పైన ఉండే టీత్ సెట్ అనేది అది ఒక్కటే చేంజ్ చేసుకోవాల్సి ఉంటుంది. బట్ వన్స్ ఇంప్లాంట్స్ లోపల ఫ్యూజ్ అయిపోయిన తర్వాత ఆ 6 months పీరియడ్లో that is for life time అండి.
Right, thank you so much అండి. సో ఇంప్లాంట్స్లో జైగోమాటిక్ ఇంప్లాంట్స్ ప్రత్యేకత ఏంటి, సో FMS క్లినిక్లోని దీనికి ఎలాంటి ట్రీట్మెంట్ ప్రొసీజర్ అందుబాటులో ఉంది, ఈ విషయాన్ని తెలియజేసినందుకు thank you so much.
Thank you అండి.